అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రోజా ఫ్లాట్స్ లోని ఇసుక డంపును సందర్శించిన ఎంఆర్ఓ ఖాజాబీ సొంత ఇంటి నిర్మాణం కోసం ఇసుకను డంపు చేసుకున్నట్లు వివరించిన రమేష్ నాయుడు. బీకేపల్లిలో టీడీపీ ఆధ్వర్యంలో ఘనంగా శ్రీనిధి నగర్ ఆవిర్భావం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెదేపా నాయకులు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, కంచర్ల మల్లికార్జున నాయుడు, రజక సంఘం రామ్మూర్తి. కురబలకోట మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో ప్రమాదంలో యువకుడు మృతి, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. తెదేపా అధినేతపై తప్పుడు కేసులు పెట్టిన అధికారులు, వైసీపీ నేతలపై చర్యలు తీసుకోవాలి. డీఐజీ కోయ ప్రవీణ్ ను అభ్యర్థించిన తెలుగుదేశం నాయకులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, గత సంవత్సరం రాయలసీమలో ప్రతిపక్ష నాయకుడి హోదాలో నారా చంద్రబాబు నాయుడు ప్రాజెక్టుల సందర్శన సందర్భంగా తంబలపల్లి నియోజకవర్గం అంగల్లులో ముఖ్యమంత్రి చంద్రబాబుపై దాడి చేసి టీడీపీ కార్యకర్తలు నాయకులపై తప్పుడు కేసులు పెట్టిన అధికారులను వైసీపీ నాయకులకు కఠినంగా శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని డీఐజీ కోయా ప్రవీణ్ ను కలిసి అభ్యర్థించిన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు Sriram Chinnababu, Rajampet parliament general secretary Doraswamy Naidu, party రాష్ట్ర కార్యదర్శి పర్వీన్ తాజ్, తెలుగు యువత నాయకులు.
సందర్శన నిమిత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో భాగంగా తంబలపల్లి నియోజకవర్గం, మదనపల్లి నియోజకవర్గం, పుంగనూరు నియోజకవర్గాల్లో పోలీస్ పర్మిషన్ అనుమతులన్నీ తీసుకొని తంబలపల్లి నియోజకవర్గంలో మొలకల చెరువుకు రావడం జరిగింది. అప్పటికే అంగళ్ళకు సంబంధించి వైసీపీ కార్యకర్తలు, నాయకులు, గూండాలు, అప్పటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అప్పటి ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి, మిథున్ రెడ్డి ఎంపీ ముగ్గురు పన్నాగం బంది నారా చంద్రబాబు నాయుడు గారిని వచ్చే పర్యటన ఎట్లయినా అడ్డుకొని చిత్తూరు జిల్లా మా గడ్డ అనిపించుకోవాలని, వాళ్ళ అధినాయకుడి దగ్గర మెప్పు పొందాలని నారా చంద్రబాబు నాయుడు గారు పర్యటనలో వస్తుంటే అంగళ్ళ దగ్గర రాళ్ళు కర్రలతో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మా మీద దాడి చేయడం జరిగింది. మా నారా చంద్రబాబు నాయుడు గారు Z+ category ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేయడం జరిగింది. అప్పటికి పోలీస్ పాత్ర ప్రేక్షక పాత్ర అయింది. ఎందుకంటే అప్పటి డిఎస్పీ కేశప్ప, సిఐ శివాంజనేయులు, ఎస్ఐ సుకుమార్ నలుగురికి ఇంటిమేట్ చేశాం మేము, ఎస్పీకి కూడా ఇంటిమేట్ చేశాం. అప్పుడు అందరూ ప్రత్యక్ష పాత్ర పట్టుకొని నారా చంద్రబాబు నాయుడు మీద దాడి చేయడం జరిగింది. దాడి చేసిన తర్వాత 4వ తారీఖు కేసు అయితే 4వ తారీఖు దాడి జరిగినప్పుడు కేసు కట్టకుండా 8వ తారీఖు కేసు ఎఫ్ఐఆర్ ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు 96 మంది మీద కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ జరిగింది. దాంట్లో మొదటి ముద్దాయిగా నారా చంద్రబాబు నాయుడు గారిని చేర్చడం జరిగింది. అసలు ఎవరికి కూడా దెబ్బలు తగలలేదు వైసీపీ వాళ్లకు. అప్పటి అధికారులందరూ కూడా ప్రభుత్వ అధికారులు వాళ్లకు దెబ్బలు తగిలినట్టు నివేదికలు ఇచ్చారు. మేము ఇప్పుడు డీజీ గారిని, రవీంద్ర గారిని కలిశాం. ఎందుకంటే ఆరు ప్రవీణ్ గారిని ఆ రోజు ఎవరైతే అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు.
గురువారం మదనపల్లి పట్టణంలో బీఎస్పీ కార్యాలయంలో బాధితులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు గౌతమ్ కుమార్ మాట్లాడుతూ ఆగస్టు 18న రామసముద్రం మండలం ఎంబడి గ్రామం నందు కొంతమంది ఎస్సీ యువకులు వాలీబాల్ ఆడుతుంటే ఏటవాకిల గ్రామం నుండి కొందరు యువకులు మద్యం సేవించి వచ్చి ఎస్సీ యువకులను బూతులు తిడుతూ దూషించడం జరిగింది.
ఎందుకు తిడుతున్నారని ప్రశ్నించిన యువకులపై దాడి చేయగా ఊరి పెద్ద మనుషులు తాగిన వాళ్లతో ఎందుకు గొడవ అని సర్ది చెప్పారు. అదే రోజు సాయంత్రం అంబానీ గ్రామంలోకి వెంకటరమణ, అమర్నాథ్ రెడ్డి, కిషోర్ కుమార్ రెడ్డి, మహేష్ రెడ్డి, అమృత శివానందులు బైకులపై వచ్చి ఎవరు ఇక్కడ మాట్లాడిన నా కొడుకులు అంటూ అరుస్తూ ఎస్సీ కులాలకు చెందిన యువకుల ఇండ్ల వద్ద భయభ్రాంతులకు గురిచేశారు. వెంకటరమణ అనే యువకుణ్ణి పట్టుకుని యువకునిపై దారుణంగా దాడి చేస్తుంటే అడ్డొచ్చిన అంజనమ్మ, యశోదమ్మలపై కులం పేరుతో దూషించి మహిళల్ని కూడా చూడకుండా బట్టలు చిరిగిపోయేలా కొట్టి తీవ్రంగా గాయపరిచారు. విషయం తెలుసుకున్న పోలీస్ కానిస్టేబుల్ సంఘటనా స్థలానికి వచ్చి సర్ది చెప్పే ప్రయత్నం చేయగా అగ్రకుల యువకులు పోలీసులపై తిరగబడ్డారని, అనంతరం రామసముద్రం ఎస్ఐ రంగప్రవేశం చేయడంతో అక్కడి నుంచి యువకులు ఇదంతా జరిగినప్పటికీ అర్ధరాత్రి కేసు నమోదు చేసిన పోలీసులు 4 రోజులు గడుస్తున్నప్పటికీ అగ్రకుల యువకుల్ని అరెస్ట్ చేయలేదని స్థానిక మదనపల్లి డీఎస్పీ కొండయ్య నాయుడును కలిసి అడగగా మేము చేయలేము, దాడి చేసిన వారికి ఆ సెక్షన్లు వర్తించమని సమాధానమిచ్చారని తెలిపారు. జిల్లా ఎస్పీ మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా బాధితులతో మాట్లాడి న్యాయం చేస్తామని చెప్పడం హర్షించేతగా విషయమని అన్నారు. అగ్రకుల యువకుల్ని అరెస్ట్ చేసి దళితులకు న్యాయం జరిగేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంబడి గ్రామానికి చెందిన వెంకటరమణ, అంజప్ప, చంద్ర, శశికుమార్, బీఎస్పీ నాయకులు రమణ, సురేష్, కృష్ణ, బాలాజీ, శ్రీనాథ్, గంగాధర్, లక్ష్మీపతి, ప్రసాద్, శివ, అరుణ్, మహేష్ రెడ్డి, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టి దూషించి రాండ్రా మీ ఇంట్లో మొగోళ్ళు లేరు, మేము మీతో కాపురం చేస్తాం, లంజల్లారా, ఇట్లాంటి అనేక గలీజు గలీజు మాటలతో మాట్లాడి నానా బూతులు మాట్లాడితే కానిస్టేబుల్ అక్కడ చేరుకుంటే కానిస్టేబుల్ మీద కూడా తిరగబడినారు వాళ్ళు. మధ్య మత్తులో తిరగబడి కానిస్టేబుల్ మాట కూడా వినలా. తర్వాత ఎస్ఐ జీప్ వేసుకొని వచ్చిన తర్వాత ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇది జరిగిన సంఘటన. నేను ఇదే విషయమే ఆ రోజు మరుసటి రోజు వరకు కూడా కేసు కట్టకపోతే స్థానిక పోలీసు వాళ్ళతో మాట్లాడి సబ్ ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడితే ఆ రోజు కాకుండా మరుసటి రోజు నైటు వాళ్ళు కేసు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
ఇప్పటికీ ఆదివారం ఈ సంఘటన జరిగితే ఈరోజు ఏం వారం? ఈరోజు గురువారం. ఆదివారం రోజు ఎస్సీ మాల కులానికి సంబంధించిన ఆడవాళ్ళని ఊరిపైన పడి తాగి ఇష్టానుసారం ఆడవాళ్ళని కొట్టి వాళ్ళ చీర జాకెట్లు పెరికి వాళ్ళని కొట్టి పిల్లలను కొట్టి, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, నిజంగానే వాళ్ళు ఏదో గొడవ జరిగిందని ఆడ జాకెట్లు చింపినారు, చీరలు చింపినారు, ఇది కాదు వాస్తవం. మీరు ఎవరైనా సరే, మీడియా మిత్రులు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, కామన్ పర్సన్స్ కావచ్చు, ఎవరైనా సరే ఆ ఊరికి వెళ్ళి వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళని అడగండి. ఇది జరగకపోతే కేసు విత్డ్రా వీళ్ళ దగ్గర మేమే విత్డ్రా చేయించేస్తాం. ఒకవేళ నిజంగా జరిగి ఉంటే ఈ రోజు కూడా వాస్తవం అయినప్పటికీ ఈ రోజు కూడా వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం నిజంగా చాలా బాధాకరం. ఈ విషయంపై నేను డిఎస్పీ గారితో మాట్లాడితే డిఎస్పీ గారు మాట్లాడతారు, నేను అరెస్ట్ చేసే ఇది మాకు లేదు, మేము అరెస్ట్ చేయము వాళ్ళని, అరెస్ట్ చేయలేము మేము వాళ్ళని, ఎందుకంటే మా దగ్గర అవి సెక్షన్స్ లేవు. నేను 74 సెక్షన్ అవన్నీ పెట్టాం కానీ దాని కింద అరెస్ట్ చేయడానికి లేదు అని చెప్తున్నా. డిఎస్పీ గారికి నేను చెప్తా ఉన్నా, ఆయన ఎంత కుల వివక్షతో మాట్లాడుతున్నారంటే మదనపల్లి డిఎస్పీ ఆయన కేవలం ఆయన అగ్రకులాలకు సంబంధించిన ఆడవాళ్ళపైన దాడులు జరిగి ఉండి ఉంటే నేను చెప్తా ఉన్నా.
మా పేరు ఆంజమ్మ, మాది గుంత ఎంబాడి గ్రామము. మా పిల్లోళ్ళు చెరువులో వాలీబాల్ ఆడుకుంటుంటే ఆటలాడుకుంటా అంటే ఏరే వనగానిపల్లి అనే వాళ్ళు వచ్చి మా పిల్లోల్ని తిట్టినారు. తిట్టేపాటికి ఏమన్నా మీకు గొబ్బు మాట్లాడుతున్నారు అని చెప్పేసి మా పిల్లోళ్ళు అడిగితే, ఏమిరా మీరు మాట్లాడేది అని చెప్పి మా పిల్లోళ్ళని కొట్టినాడు. కొట్టిన తర్వాత మా పిల్లోళ్ళంతా చేరి మళ్ళా మా ఇంటానికి వాళ్ళకంతా ఫోన్లు చేసి రమ్మని చెప్పారు. మళ్ళీ సరే అని చెప్పేసి మేము ఇంకా వాళ్ళు ఊరిని ఇంకా ఇంకొక ఆయన వచ్చి పెద్ద మనిషి వచ్చి, అమ్మ మా పిల్లలు తప్పు, మేము తోడుకొని పోతాం, మీరు వెళ్ళండి ఇంటికి అని చెప్పి మమ్మల్ని ఇంటికి పంపించేశారు. మేము ఇంటికి వచ్చి భోజనం చేసుకుంటా అంటే ఇంటికి వచ్చి ఆరు బండ్లలో వచ్చి మా ఇండ్ల మీద దాడి చేశారు. మా పిల్లోడు మిద్ది మీద నీళ్లు పడతా అంటే ఈ బండి వాడు ఎక్కడ పోయినాడు అని చెప్పి అడిగారు. లేదన్నా మా పిల్లోడు మా మరిది ఏమో చెప్పండి అని చెప్పి నేను అడుగుతుంటే ఆయాలకు మా బాబు మిద్ది మీద పైన లేసేపాటికి అక్కడున్నాడు రాండవాడు అని చెప్పేసి పట్టుకొని ఈడ్చుకొని వచ్చాడు. తలుపులు తన్ని తలుపులు తనత అంటే మా బాబు పైకి లేచిన తర్వాత పట్టుకొని వచ్చినారు. పట్టుకొని వచ్చి కంకర్లు వేసి కొడుతుంటే నేను అడ్డం పోయినాను. నేను అడ్డం పోయేపాటికి నన్ను కొట్టి నువ్వెందుకు మాట్లాడుతాను నువ్వు అని చెప్పేసి గలీజ్ గలీజ్గా తిట్టేసి లంచ్ తినాలి అని చెప్పి అడిగి మళ్ళీ నేను అడ్డం పోయేపాటికి నా చీర జాకెట్ అంతా పట్టి చింపేసి అదంతా చేస్తుంటే మా అత్త అడ్డం వచ్చింది. మా అత్త అడ్డం వచ్చిన తర్వాత మా అత్తని చెంపలకి కన్నా కొట్టేసి మళ్ళా ఇంకా మాల నా కొడుకులంతా ఏం చేస్తారు, మీ ఇల్లులో ఉండేది మగోళ్ళు కాదా కొజ్జాలా అని చెప్పి అడిగేసి అవంతా అన్నారు.
బి కొత్తకోట మండలంలోని టి సదుం క్రాస్ లో గురువారం వేకువజామున రోడ్డు ప్రమాదం జరిగింది. ఎదురెదురుగా వెళ్తున్న రెండు లారీలు ఢీకొనడంతో పూర్తిగా ధ్వంసమై బోల్తా పడ్డాయి.
ఈ ఘటనకు సంబంధించి వివరాలు: మధ్యప్రదేశ్కు చెందిన లారీలో గుమ్మడికాయలను కర్ణాటకలో లోడ్ చేసుకున్నారు. బి కొత్తకోట మీదుగా అనంతపురం నుంచి మధ్యప్రదేశ్ వెళ్లేందుకు లారీ బయలుదేరింది. అదే సమయంలో ములకల చెరువు వైపు నుంచి కర్ణాటకలోని కోలార్ మార్కెట్కు టమాటా లోడుతో లారీ బి కొత్తకోట వైపుకు వస్తోంది. ఈ రెండు లారీలు టీ సదుం క్రాస్ వద్ద వేగంగా ఢీకొన్నాయి. అతివేగంతో ఢీకొనడంతో లారీలు బోల్తా పడ్డాయి. లారీల ముందు భాగాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. టమాటాలు, గుమ్మడికాయలకు నష్టం వాటిల్లింది. టమాటా లారీలోని ములకల చెరువు, తంబలపల్లె మండలాలకు చెందిన కర్ణాటకలోని కోలార్కు చెందిన కృష్ణప్ప, ప్రభాకర్, వెంకటేష్, సురేంద్ర, హరి, మధ్యప్రదేశ్కి వెళ్తున్న లారీ డ్రైవర్లు ధరంవీర్, రాఘవేంద్రలు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం తర్వాత బాధితులను బి కొత్తకోట సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. వైద్యురాలు హసీనా బేగం సిబ్బంది క్షతగాత్రులకు సత్వరమే వైద్య సేవలు అందించారు. వీరిలో రాఘవేంద్ర, సురేంద్ర, ప్రభాకర్ల పరిస్థితి ఆందోళనకరంగా ఉందని గుర్తించి వారిని 108లో మదనపల్లెకు తరలించారు.
సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు వాట్సాప్ గ్రూప్ ద్వారా అందించిన సమాచారం మేరకు గురువారం మధ్యాహ్నం రోజు ప్లాట్లోని ఇసుక డంపును తహసీల్దార్ కాజాబీ, ఆర్ఐ రెడ్డప్పలు విచారణ చేపట్టినట్లు తెలిపారు. ఇసుక తరలింపుకు సంబంధించిన బిల్స్ ను పరిశీలించారు.
15 ట్రిప్పర్లు ఇసుకను ఏడాది క్రితం ఇంటి నిర్మాణం కోసం తన సొంత స్థలంలో స్టాక్ పెట్టుకుంటున్నట్లు రాటకొండ రమేష్ నాయుడు మీడియాకు వివరించారు. ఈ ఉదయం కొందరు వాట్సాప్ గ్రూపులో పెట్టినట్లు ఇసుక మాఫియాకు మాకు ఎటువంటి సంబంధం లేదని, ఇంటి నిర్మాణం కోసం తరలించుకున్న ఇసుకను మాఫియాకు సంబంధాలు అంటగట్టడం మంచిది కాదని సూచించారు. కేవలం 15 టిప్పర్ల ఇసుక మాత్రమే ఇక్కడ స్టాక్ పెట్టుకోవడం జరిగిందని, స్థలం వివాదారణంగా ఇంటి నిర్మాణం ఆలస్యమైనదని రాటకొండ రమేష్ నాయుడు రెవెన్యూ అధికారులకు వివరించారు.
ఇక్కడ ఇల్లు కడదామని చెప్పి నేను రాయి, కంకర, ఇసుక అన్ని తోలు పెట్టుకున్నాను. 15 టిప్పర్ల దాకా జేపీ కంపెనీలో బిల్స్, వే బిల్స్ అన్నీ తీసుకొని నేను ఇసుక తోలు పెట్టి ఇల్లు స్టార్ట్ చేసే టైంకి కేసు ఒకటి రిట్ పిటిషన్ నెంబర్ 147 ఏదో ఉంది, డీటెయిల్స్ ఇస్తాను. ఆ కేసు ప్రకారం పెండింగ్ పడితే ఆపినాము. కానీ ఎవరో మార్నింగ్ వచ్చి ఇక్కడ ఇసుక తోలినారు డంపు, మీరు షంషీర్ దా అని అడిగినారు. షంషీర్ ఎవరో నాకు తెలియదు అని చెప్పినాను. కాబట్టి మనది ఇసుకది అమ్మేదానికి కాదని చెప్పినాను. ఇది వర్క్ స్టార్ట్ చేసేదానికి రెడీగా ఉండాము. 15 టిప్పర్లే ఊరికనే వాళ్ళు ఏదో చాలా ఉంది కొండ బండ అని అంతా అంటున్నారు. ఇది 15 టిప్పర్లు రికార్డెడ్గా ఉంది. 15 టిప్పర్లు కావాలంటే వదిలేసి ఎక్స్ట్రా ఉంటే తీసుకుపోండి.
మద్యం త్రాగి బైక్ తోలడంతో ప్రమాదవశాత్తు బైక్ అదుపు తప్పి స్కూటరిస్ట్ తీవ్ర గాయాల పాలయ్యాడు.
బి కొత్తకోట మండలం పంచాయతీ ఆఫీస్ రోడ్డుకు చెందిన కృష్ణారెడ్డి కుమారుడు జయప్రకాష్ రెడ్డి సొంత పనులపై మదనపల్లెకు వచ్చి తిరుగు ప్రయాణంలో బి కొత్తకోటకు వెళుతూ ఉండగా స్థానిక సర్కార్ తోపు వద్ద ద్విచక్ర వాహనం అదుపు తప్పి బోల్తా పడ్డాడు. తీవ్ర గాయాలతో ఉన్న బాధితుణ్ణి గమనించిన స్థానికులు 108 వాహనంలో మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ క్షతగాత్రునికి ఆసుపత్రి సిబ్బంది చికిత్సను అందిస్తున్నారు. ఘటనపై ముదివేడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మదనపల్లి పట్టణం శ్రీవారి నగర్ ఏరియా సమీపంలో నూతనంగా ఏర్పాటైన కాలనీకి స్థానిక ప్రజల అభిష్టం మేరకు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో శ్రీనిధి నగర్ గా నామకరణం చేశారు. గురువారం శ్రీనిధి నగర్ ప్రజలు కాలనీ నామకరణం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి బోర్డును ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, రజక సంఘం నాయకులు ముదిమడుగు రామ్మూర్తి, టీడీపీ నాయకులు కంచర్ల మల్లికార్జున నాయుడు, వేమయ్య, నీలకంఠ, నాగమణి, దాము సుబ్బయ్య, సుబ్బారెడ్డి, ప్రభాకర్, రమణరెడ్డి, నాగరాజులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మదనపల్లి పట్టణం ఎక్స్పెన్షన్ ఏరియా నందు కొత్తగా ఏర్పాటవుతున్న ప్రాంతాలను గుర్తించి రాకపోకలు సాగించడానికి వాటికి పేర్లు లేకపోవడం వల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ ఇబ్బందిని గుర్తించి బీకేపల్లి శ్రీవారి నగర్ ప్రాంతంలో కొత్తగా ఏర్పాటైన కాలనీకి శ్రీనిధి నగర్ గా నామకరణం చేయడం జరిగిందని స్పష్టం చేశారు. స్థానిక ప్రజల సమిష్టి అభిప్రాయం మేరకు శ్రీనిధి నగర్ గా పేరును ధృవీకరించి ప్రజలు గుర్తించడానికి వీలుగా బోర్డును ఏర్పాటు చేశారని తెలిపారు.
గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో ద్విచక్ర వాహనదారుడు మృతి, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు.
కురబలకోట మండలంలో బుధవారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో స్కూటరిస్టు దుర్మరణం చెందాడు. గాయపడ్డ మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. బి కొత్తకోట మండలం కోటఊరు గ్రామం కాండ్లమడుగు క్రాస్ కు సమీపంలో ఉన్న అమరనారాయణపురంకు చెందిన యువకుడు పృథ్వీ, అతని పినతల్లి కుమారి, తమ్ముడు ప్రేమకుమార్ సాయంత్రం పాలు పోయడానికి సింగన్నగారిపల్లెకు బైక్లో బయలుదేరారు. బైక్ మార్గ మధ్యంలోని కంటేవారిపల్లె వద్దకు రాగానే గుర్తు తెలియని వాహనం వీరి బైక్ను ఢీకొని వెళ్లిపోయింది. పృథ్వీ సంఘటన స్థలంలోనే దుర్మరణం చెందాడు. కుమారి, ప్రేమ్ కుమార్ ఇద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు మదనపల్లెకు తరలించారు. ముడివేడు ఎస్ఐ దిలీప్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలను పరిష్కరించాలని ప్రారంభించిన వారధి కార్యక్రమంలో నేడు బీజేపీ రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మదనపల్లె నియోజకవర్గ వైద్య శాఖ సమస్యలను మంత్రి సత్యకుమార్ ను కలిసి విన్నవించిన BJP Kisan Morcha Rayalaseema zonal incharge Osuri Kiran Kumar. ఈ సందర్భంగా మంత్రి సానుకూలంగా స్పందించి వెంటనే నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చినట్లు హోసూర్ కిరణ్ మీడియాకు తెలిపారు. ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగము వారు IEEE reliability society chapter ప్రారంభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అబుదాబిలోని సిపిఎక్స్ లో data protection and responsible AI practice lead Shri Sukhiraman Manivannan పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా IEEE reliability society chapter ను ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు IEEE membership చాలా ముఖ్యమని, విద్యార్థులు ప్రతి ఒక్కరూ మెంబర్లుగా స్వీకరించాలని ఆయన అన్నారు. IEEE అనేది మానవాళి ప్రయోజనం కోసం సాంకేతికతను అభివృద్ధి చేయడానికి అంకితమైన ప్రపంచంలోనే అతిపెద్ద సాంకేతిక వృత్తిపరమైన సంస్థ అని, IEEE మరియు అందులోని సభ్యులు ప్రచురణలు, సమావేశాలు, సాంకేతిక ప్రమాణాలు మరియు వృత్తిపరమైన మరియు విద్యా కార్యకలాపాల ద్వారా గ్లోబల్ కమ్యూనిటీని పెంచేందుకు దోహదపడుతుందని ఆయన అన్నారు. ప్రస్తుత టెక్నాలజీ డెవలప్మెంట్ కు తగ్గట్టుగా విద్యార్థులు మెదగడానికి ఇది చాలా ముఖ్యమని ఆయన అన్నారు. మల్టీ డిసిప్లినరీ పరిశోధనలు దేశ అభివృద్ధికి ఎంతో అవసరమని విద్యార్థులు వీటిపై దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో vice principal doctor P Ramanathan, విభాగాధిపతి doctor yes కుసుమ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.